నన్ను నేను ఎలా జయించాలి, ఎలా జయించాలి, ఒక అద్భుతంగా జయించాలని అంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఎక్కడైనా ధ్యానం చెయ్యాలి అని అంటే ప్రాథమిక సూత్రాలు మూడు ఉంటాయి. మొట్టమొదటిది నిశ్శబ్దం ఉండాలా లేదా? ఉండాలా లేదా? ఎందుకు నిశ్శబ్దం పాటించాలి ధ్యానం చేసేటప్పుడు? చాలామంది మా అనుభవంలో మీకు చెప్తున్నాం, చాలామంది ఋషీశ్వరులు, యజ్ఞులు, యతీశ్వరులు వీళ్ళందరూ కూడా ఎంతో అఖండమైనటువంటి జ్ఞాన సంపద నిశ్శబ్దంగా ఉన్నప్పుడే వస్తుంది. ఎందుకని? శూన్యశక్తి నీ ఆధీనంలోకి రాగానే అఖండ జ్ఞానం నీకు ప్రసరణ జరుగుతుంది. నిన్ను చూడగానే రెండు చేతులు ఎత్తి జోడిస్తారు. అంతటి అతీతమైనటువంటి శక్తి నిశ్శబ్దానికి ఉంటుంది. ఆ నిశ్శబ్దం మనం పాటించలేం. అందుకని ఇప్పటికీ కూడా మన చరిత్రలో చెప్పినట్టుగా గొప్ప గొప్ప ఋషీశ్వరులు వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడో అటవీ ప్రాంతాల్లో, ఎత్తైన కొండాల్లో, శిఖరాల్లో, ఎక్కడెక్కడో మనకు అంతు చిక్కనటువంటి ప్రదేశాల్లో కొన్ని వేల సంవత్సరాలు తపశ్శక్తి చేసినటువంటి విధానాలు మనం చూసాం. మనమెంతండి, తెల్ల లేచిన దగ్గర నుంచి ఏదో ఒక రక సమస్యల్లోనే మనం కొట్టుమిట్టాడిపోతూ, భర్తతో సమస్య, పిల్లలతో సమస్య, అప్పులతో సమస్య, కోర్టు కేసుల సమస్య, వైరాగ్యాలు, గుడులు, గోపురాలు, ఇతరితరాలు, అవి ఇవి ఇవి దేనికి న్యాయం చేయలేం మాస్టారు, నన్ను వదిలేసేయండి, ఏదో కుదిరినప్పుడు కాసేపు కళ్ళు మూసుకుంటున్నాను అనేవాళ్ళు ఎక్కువైపోతున్నారు.